యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. పదిహేడవ వచనంలో అపోస్తులైన పౌలు రక్షించబడిన తర్వాత తన ఆ సంగతి అంతా చెప్పిన తర్వాత ఆయన తిరిగి ఎప్పుడైతే యెరూషలేముకి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేస్తా ఉంటున్నప్పుడు అక్కడ తనకు ఒక దేవుడు అనుగ్రహించిన ఒక దర్శనం, లేకపోతే దేవుడు అనుగ్రహించిన ఒక విషయాన్ని ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆయన ఆ ట్రాన్స్ లో ఉండగా ఆయన దేవుణ్ణి చూస్తా, ప్రభు తనకి ప్రత్యక్షమై తనతో చెప్తా వచ్చాడు, నువ్వు యెరూషలేం నుంచి బయలుదేరి వెళ్ళిపో, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు నీ యొక్క సాక్ష్యాన్ని స్వీకరించు అని చెబుతా వచ్చారు. వెంటనే ఆ పౌలు తాను ప్రభుతో మాట్లాడుతూ చెప్తా ఉంటున్న మాట, ప్రభా ఇక్కడ వాళ్ళందరికీ బాగా తెలుసు కదా, నేను క్రైస్తవుల్ని చెరసాల్లో వేశానని, నేను వాళ్ళని భయంకరంగా కొట్టానని, నేను స్టెఫెన్ను చంపేటప్పుడు సాక్షిగా నిలబడ్డానని, అక్కడ చంపడానికి పై వస్త్రాలు విప్పి వెళ్తున్న వారందరి వస్త్రాలకి కావలిగా నిలబడతా వచ్చానని అందరికి తెలుసు కదా అని చెబుతా వచ్చాడు. ఇంకో మాటలో పంతొమ్మిది ఇరవై వచనాల్లో అపోస్తలుడైన పౌలు చెప్తా ఉంటున్నాడు, ప్రభా నేను ఆ యూదులకి భలే పని చేస్తాను, యూదులకి భలే చక్కగా నేను సేవ చేయగలను, యూదులకి నేను వాక్యము చెప్పగలను, యూదులకి నా సాక్ష్యము కూడా తెలుసు, యూదులకి నేను చక్కగా సెట్ అవుతాను అని చెప్తా ఉంటున్నాడు. ఇరవై ఒకటో వచనంలో ప్రభు ఒకే మాట చెప్తా వచ్చాడు, అయితే వెళ్ళిపో, ఎందుకంటే నేను నిన్ను దూరం ఉంటున్న అన్యుల దగ్గరికి పంపించేస్తున్నాను అని చెప్తా వచ్చాడు. మొదట ఆయన చెప్తా వచ్చాడు, ఇక్కడ వాళ్ళు నిన్ను స్వీకరించారు కాబట్టి వెళ్ళిపో అన్నాడు. కానీ ఎప్పుడైతే పౌలు దాన్ని వాదిస్తా వచ్చాడో అప్పుడు ప్రభు చెప్తా వచ్చాడు, నేను వెళ్ళిపోమంటున్నాను అందుకని వెళ్ళిపో అంతే. కాబట్టి పౌలు యొక్క సొంత ప్రణాళికలు, పౌలు యొక్క సొంత తలాంతులు, పౌలు యొక్క సొంత ఆలోచనలు, వీటిలన్నిటినీ దేవుని ఆదేశము ఎప్పుడైతే వచ్చిందో అన్నీ మారిపోతా వచ్చాయి. ఎంత అద్భుతమైన విషయమో! తన జీవితంలో తాను చక్కగా యూదుల మధ్యలో సెట్ అవుతాడనుకున్నప్పటికీ దేవుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా వచ్చాడు. దేవుని పరిచర్య దగ్గరికి వచ్చేటప్పటికి మన అభిప్రాయాలు, మనకుంటున్న ఆలోచనలు, మనకుంటున్న ఆసక్తి ఇవన్నీ చాలా మంచివే. కానీ ప్రభు తన సంఘాన్ని కడతా ఉంటున్నాడు. అది ఎవరి సంఘం కాదు, అది ఆయన సంఘం. కనుక ఆయన తన సంఘాన్ని కడతా ఉంటుండగా మనం చాలా ఖచ్చితంగా, చాలా నిర్దిష్టంగా మనము యజమానుడు చెప్పిన మాటకి లోబడము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే యజమానుడు చెప్పిన ఈ మాటకి మనం లోబడతామో అది మనకి క్షేమం, అదే మనకి మేలు. కనుక దేవుని మాటే చివరి మాట, దేవుని మాటే చివరి మాట అని మనం గ్రహించి ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటామో ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభు ఆ విధేయతని బహుగా ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. పౌలు తన ప్రణాళికల్ని దేవుని చిత్తం కొరకై మార్చేసుకుంటా వచ్చాడు. దేవుడు పౌలు ప్రయాణాల్లో తన్ని అడ్డుకుంటా వచ్చినప్పుడు పౌలు ఆగిపోతా వచ్చాడు. కనుక పౌలు ప్రణాళికలు, పౌలు ఆసక్తి, పౌలు యొక్క తలాంతులు వీటిలన్నిటికంటే ఎక్కువ దేవుని అనుమతి పౌలు ఎక్కువగా తాను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడిగా మనం చూడొచ్చు. ఈ మాటలు ఎప్పుడైతే దేవుడు నన్ను అన్యుల దగ్గరికి వెళ్ళమన్నాడు అనే మాట విన్నారో వెంటనే అక్కడ ఉంటున్న జనమంతా భయంకరంగా కేకలేస్తూ గందరగోళం చేస్తూ పౌలు బతకూడదు, భూమి మీద ఇలాంటి వాడు ఉండకూడదు అని కేకలేస్తూ ఉంటున్నారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు రెండు విషయాలని, ఒకటి మందిరానికి ప్రాధాన్యత ఇవ్వడము చూడరో, లేక వారికి ప్రాధాన్యత ఇవ్వడం చూడరో, వెంటనే చంపేద్దాం అనుకుంటారు. వాళ్ళు అంత స్వయములో, అంత స్వనీతితో, అంత నేను అనే దాంతో నింపబడ్డారంటే వాళ్ళు నిర్లక్ష్య పెట్టబడినా, వాళ్ళ మందిరం నిర్లక్ష్య పెట్టినా వాళ్ళు ఎవరిని లెక్క చేయరు. పౌలుని చంపేద్దాం అని అనుకుంటా ఉంటున్నారు. అక్కడ కాకుండా వాళ్ళు ఇరవై మూడవ వచనంలో గట్టి గట్టి కేకలేస్తా ఉంటున్నారు. వాళ్ళ లోపల ఉంటున్న ఆ ఉద్రేకాన్ని మాటల ద్వారా చూపిస్తా ఉంటున్నారు. వారి వస్త్రాలు, పై వస్త్రాలు తీసి గాల్లో విసిరేస్తా ఉంటున్నారు. పై వస్త్రాన్ని తీయడం అంటే ఆ రోజుల్లో రాళ్ళేసి కొట్టి చంపేటప్పుడు పై వస్త్రాన్ని తీసి, స్టెఫెనప్పుడు కూడా మనం అది చూడొచ్చు, వాళ్ళు పై వస్త్రాన్ని తీసి ఒక కుప్పేసేవాళ్ళు. ఎందుకంటే రాళ్ళు విసరడానికి వాళ్ళ చెయ్యి సులువుగా కదలడానికి వాళ్ళు పై వస్త్రాన్ని తీసేవారు. కనుక వాళ్ళు ఏం చూపిస్తూ ఉంటున్నారంటే మేము చంపేయాలి ఈ మనిషిని, అసలు ఉండకూడదు. ఆ తర్వాత దుమ్ము తీసుకొని గాల్లో ఎగరేస్తా ఉంటున్నారు. అంటే ఆ పౌలుని తీసుకొని ఈ మనిషి దుమ్ములాగా అయిపోవాలి, ఈ మనిషి అసలు ఉండకూడదు, బతకూడదు అని చెప్తా ఉంటున్నారు. రెండోది, వాళ్ళకి బహుశా రాళ్ళు దొరకలేదేమో పౌల్ని కొట్టడానికి, అందుకే దుమ్ము తీసుకొని గాల్లో ఎగరేస్తా ఉంటున్నారు. ఇంత ఉక్రోషంతో వీళ్ళు నింపబడతా ఉంటున్నారు. ఎప్పుడైతే ఇంత ఉక్రోషంతో వాళ్ళు నింపబడతా వచ్చారో అప్పుడు ఆ కొంచెం ఆలస్యమైన పౌల్ని వాళ్ళ మీద పడి చంపేసే వాళ్ళేమో, కానీ అక్కడ ఉంటున్న అధికారి అంటే కమాండింగ్ ఆఫీసర్, అంటే వెయ్యి వెయ్యి సైనికుల మీద అధికారి, ఈ వ్యక్తి పౌల్ని లోపలికి వెంటనే తెప్పించేసుకుంటా వచ్చాడు. పౌల్ని ఆ ఫోర్ట్ ఆఫ్ యాంటోనియోలోనికి ఆ తెచ్చేసుకొని పౌల్ని కొరడాతో కొట్టడానికి సిద్ధపరుస్తూ వచ్చారు. ఎందుకంటే ఆ రోమీయులు ఒక వ్యక్తిని ఇంట్రాగేషన్, ఒక వ్యక్తిని ఆ వాళ్ళు ఆ ప్రశ్నలు అడగక మునుపు, తనిఖీ చేయక మునుపు, వాళ్ళు పరిశీలించక మునుపు ఆ వ్యక్తిని బాగా కొట్టేస్తే అప్పుడు ఆ వ్యక్తి భయముతో ఖచ్చితంగా జవాబు చెప్పేస్తాడు. కనుక పౌల్ని కూడా అలా వాళ్ళు కొరడాలతో కొట్టేయడానికి పౌల్ని చాచుతా వచ్చారు. అంటే రెండు చేతులు చాచి చేతుల్ని వాళ్ళు తాళ్లతో కట్టేసి ఆ ఈ మనిషి యొక్క వీపుపై వాళ్ళు కొరడాలతో కొడతారు. కొరడా అంటే ఆ చర్మపు సన్న సన్న తాళ్లుంటాయి, చివర్లో ఇనుము ముక్క లేకపోతే ఎముకలు ఆ లేకపోతే రాళ్ళు కట్టేవాళ్ళు. దాంతో కొడితే గాయాలు చారలుగా పడిపోయాయి. ఇక పౌల్ని అలా చాపేసి ఇక కొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు అప్పుడు పౌలు వెంటనే అడుగుతా వచ్చాడు, ఆ శతాధిపతిని అడుగుతా వచ్చాడు, ఒక రోమా ఆ పౌరసత్వం కలిగిన వాడిని మీరు అసలు వివరించకుండా లేకపోతే ట్రయల్ లేకుండానే, పరీక్షించకుండానే, పరిశోధించకుండానే మీరు ఇలా కొరడాలతో కొట్టచ్చా అని అడుగుతా వచ్చాడు. వెంటనే ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి ఆయన పరిగెత్తుకుంటా వెళ్ళి అధికారి దగ్గరికి వెళ్ళి, ఆయన రోమా పౌరసత్వం కలిగిన వాడట, మరి మనం ఏం చేద్దాము అని అడుగుతా వచ్చాడు. వెంటనే ఆ వ్యక్తి పరుగులు పరుగున వచ్చి, ఆ నీకు రోమా పౌరసత్వపు హక్కులు ఉన్నాయా అని చెప్పి ఆశ్చర్యపోయి ఆయన ఆ మాటకి ఏం చేయాలో అర్థం కాకుండా ఆగిపోతా వచ్చాడు. అప్పుడు ఆయన అంటా వచ్చాడు, ఈ రోమా పౌరసత్వాన్ని నేనే చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను అని చెబుతా వచ్చాడు. అంటే ఆ దినాల్లో రోమ పౌరసత్వం పుట్టుకతోనే వస్తుంది, లేకపోతే వాళ్ళు రోమా సైన్యంలో పనిచేసంగా వాళ్ళు ఏదో ఒక భయంకరమైన త్యాగం, ప్రాణాపాయమును గుండా వెళ్ళగా, లేకపోతే రోమీయుల కోసం ఒక పెద్ద విజయాన్ని సంపాదిస్తే రోమా పౌరసత్వం అనేది వాళ్ళకి ఇచ్చేవారు. కానీ ఈయన డబ్బులు ఇచ్చి, అంటే ఆ దినాల్లో కొంతమంది ఇలా లంచాలు ఇచ్చేసి వాళ్ళు రోమా పౌరసత్వ హక్కులు కొనుక్కునే వాళ్ళు. కనుక ఆయన అంటున్నాడు, నేనైతే ఇట్లా కొనుక్కున్నాను అంటే పౌలు అంటున్నాడు, నేను అలా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది కాదు, నేను లంచాలు ఇచ్చి కొనుక్కున్నది కాదు, నేను పుట్టుకతో రోమా పౌరసత్వపు హక్కు కలిగిన వాడిని. వెంటనే వాళ్ళు పౌలుని కొట్టకుండా ఆగిపోతా వచ్చారు. ఎందుకంటే ఒకవేళ పౌలుని గనుక కొట్టి ఆ వ్యవస్థకి విరోధంగా వెళ్తే ఆ ఆ వ్యక్తి తన యొక్క అంతస్తుని సైన్యంలో పోగొట్టుకోగలడు, తన ర్యాంక్ పోగొట్టుకోగలడు, అంతేకాకుండా తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉంది కనుక వెంటనే వాళ్ళు కొట్టడం ఆపివేస్తా వచ్చారు. పౌలు ఇక్కడ వివరించే విధానము అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో ఫిలిప్పీ పట్టణంలో వివరించే విధానం చాలా వ్యత్యాసంగా చూడొచ్చు. ఫిలిప్పీ పట్టణంలో ఆయన కొడతా ఉంటున్నప్పుడు కొట్టించుకున్నాడు. చెరసాల్లో వేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు నేను రోమా సైనికుడిని అని చెప్పుకుంటా వచ్చాడు. అక్కడ కూడా ముందు చెప్తే ఆయన దెబ్బలు పడేవి కాదు. కానీ అక్కడ మరి ఎందుకు చెప్పలేదు, ఇక్కడ ఎందుకు చెప్పాడు అని అంటే అక్కడ సంఘం నూతనంగా ఆరంభించబడింది. ఒకవేళ పౌలు కనుక నేను రోమా పౌరసుడిని అని అంటే జనము వాళ్ళ ఆగ్రహాన్ని అంతా సంఘం మీద తీసుకునే ప్రమాదం ఉంది, సంఘము చెదరగొట్టబడి సంఘం పాడయ్యే ప్రమాదం ఉంది కాబట్టి తాను దెబ్బలు తింటా వచ్చాడు. ఇక్కడైతే తాను తన హక్కులని వినియోగించగలడు, సంఘానికి పెద్ద ప్రభావం ఏమి ఉండదు. ఎందుకంటే ప్రజలు పౌలుకు విరోధంగా ఉన్నారు కనుక ఆ పౌలు తన యొక్క హక్కుని వాడుకుంటా వచ్చాడు. అంటే పౌలు ఈ ప్రాధాన్యతలు ఎంత చక్కగా పేర్చుకుంటా వచ్చాడంటే, మొదటి ప్రాధాన్యత ఆ దేవుని ఉద్దేశం, రెండో ప్రాధాన్యత సంఘం, ఆ తర్వాత విశ్వాసుల యొక్క క్షేమం, మూడో ప్రాధాన్యత తన యొక్క సుఖము. ఎప్పుడైతే మొదటిది ఏ దేవుని యొక్క చిత్తంలో ఉన్నాడో, అంతేకాకుండా ఆ సంఘానికి ఏ యొక్క డక్కి దక్కి లేదో, ఏ సంఘానికి ఏ అపాయం లేదో, అప్పుడు ఈయన వ్యక్తిగతంగా తను తాను కాపాడుకోవడానికి ఆయన చక్కగా ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఆయన ఆ తాను చెప్పుకుంటున్న ఆ మాట, ఇదిగో నేనైతే ఆ రోమా సై పౌరసత్వం కలిగిన వాడినని తను తాను భద్రపరుచుకుంటా వచ్చాడు. కనుక మనము దేవుని ఉద్దేశాల్ని ఎరిగిన వారమై దేవుని సంఘానికి ప్రాధాన్యత ఇచ్చుచు మనము మనము మన గురించి చాలా ష్రూడ్గా, చాలా వివేకంగా వ్యవహరించడం అనేది చాలా అవసరం అని మనం గ్రహించాలి. ఈ రకంగా పౌలు దేవునికి, దేవుని ప్రజలకి ప్రాధాన్యత ఇచ్చినందుకు దేవుడు పౌల్ని అద్భుతంగా బ్రతికిస్తా వచ్చాడు. సొంత ప్రజలు చంపుదామనుకున్నాడు, అన్యులు పౌల్ని ఆ సంరక్షించడం మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా నీ ప్రణాళికలకి తలవంచడానికి, నీకు అప్పగించుకోవడానికి మా కృపను అనుగ్రహించి నడిపిస్తున్నామని దేవా, మేము నీకు అనుకూలంగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.